శారద శారద అంటూ సంతోషంగా ఇంట్లోకి వస్తాడు రాఘవ. ఏంటండి ఎందుకు అలా అరుస్తున్నారు అంటూ రూమ్లో నుండి బయటకు వస్తుంది. అది నీకోసం చీర తీసుకున్నాను. ఒక వారంలో మీ చెల్లి పెళ్ళి ఉంది కదా, అందుకే నీకు చూపిద్దామని. అది అక్కడ అల్మారాలో పెట్టండి అంటూ లోపలికి వెళ్తున్న శారదను చూసి, అదేంటి నేను ఎలాంటి చీర తీసుకుని వచ్చానో కనీసం చూడవా? అది నా చేతిలో గోరింటాకు ఉంది, అందుకే మళ్ళీ చూస్తానంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది శారద. అవునా సరేలే అంటూ అక్కడ టేబుల్ మీద పెట్టి పొలంకి వెళ్దామనుకుంటున్న రాఘవకి ఎదురవుతుంది లక్ష్మమ్మ. ఏంటవ్వా అది? ఇందాక గోరింటాకు కావాలని అడిగిందిరా నీ పెళ్ళాం, అందుకే వెంకన్న వాళ్ళ చెట్టుకుంటే వెళ్ళి తీసుకొని వచ్చాను అని చెబుతున్న మాటకి బయటకు వస్తుంది శారద. శారద తనతో గోరింటాకు పెట్టుకున్నా అని అబద్ధం చెప్పింది అని కోపం వేస్తుంది. అలాగే తను తెచ్చిన చీర తీసుకోవడం ఇష్టం లేకే ఇలా చేసిందని అర్థం అయి బాధగా తనని చూసి అక్కడి నుండి వెళ్తాడు రాఘవ. అతను బాధపడటం చూసి తనకి బాధ వేస్తుంది. కానీ ఏం చేస్తుంది, తనకు అస్సలు ఇష్టం లేకుండానే ఈ పెళ్లి జరిగింది. అందుకే ఆ కోపం బాధ ఎవరి మీద చూపించాలో అర్థం కాక ఇలా చేస్తుంది తను. రామయ్య లక్ష్మీలకు ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళ పెద్ద అమ్మాయే శారద. శారద చక్కని చుక్క, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పక్కన వాళ్ళు ఇంత అందంగా ఉన్న నీకు సినిమా హీరోలాంటి భర్త వస్తాడే అని ఎప్పుడూ తనని పొగుడుతూ ఉండేవాళ్ళు. తను కూడా ఆ ఊహల్లోనే కాలం గడిపేది. శారదకి యుక్త వయసు రాగానే సంబంధాలు చూడడం మొదలు పెడతారు రామయ్య లక్ష్మీ దంపతులు. రామయ్య ఒక సామాన్యమైన చిన్న రైతు కావడంతో వచ్చిన వాళ్ళకి పిల్ల నచ్చినా వాళ్ళు అడిగినంత కట్నం ఇవ్వలేని రామయ్య నచ్చేవాడు కాదు. ఒకవేళ కొందరికి పిల్ల నచ్చింది అని చేసుకోవాలి అనుకున్నా తనకి కుజదోషం ఉండడం వలన వచ్చిన సంబంధాలు అన్నీ వెనక్కి వెళ్ళేవి. అలా ఉన్న శారదకి రాఘవతో సంబంధం కుదురుతుంది. రాఘవ చూడడానికి కారు నలుపు, అందుకే శారదకి నచ్చడు. అదే విషయం పెళ్లికి ముందు తండ్రికి చెప్పాలనుకుని చెప్పలేకపోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన సంబంధాలు ఏవీ కుదరకపోవడంతో బాధలో ఉన్న వాళ్ళకి రాఘవనే వచ్చి అసలు కట్నం అడగకుండా తనతో పెళ్లికి ఒప్పుకోవడం, అది కూడా కాకుండా రాఘవ ఆ ఊరిలో బాగా కలిగిన కుటుంబం కావడంతో, అది కాక శారద జాతకానికి కరెక్ట్గా అతని జాతకం మ్యాచ్ కావడంతో వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. తల్లిదండ్రుల సంతోషం పాడు చేయలేక ఇష్టం లేకుండా ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది శారద. పెళ్లిలో అందరూ మీ ఆయన కాకిలా నల్లగా ఉన్నాడే, నువ్వు ఎలా ఒప్పుకున్నావు అతన్ని, మీ ఇద్దరి జోడి కాకి ముక్కుకి దొండకాయలా ఉంటుంది అని వెక్కిరించిన ఫ్రెండ్స్ మాటలకి చాలా బాధేసి అసలు రాఘవని దగ్గరికి రానివ్వదు. ఫస్ట్ నైట్ రోజు రాఘవని దగ్గరికి రానివ్వకపోయినా భయంతో రానివ్వలేదేమో, ప్రేమగా తన ప్రేమగా తనని దగ్గరికి తీసుకోవాలి అని ఆ విషయంలో కూడా శారదని ఫోర్స్ ఏం చేయకుండా తనతో నెమ్మదిగా మంచిగా నడుచుకుంటూ ఉంటాడు రాఘవ.
రాఘవ బాధగా వెళ్ళడం చూసి, సారీ, నాకు తెలుసు మిమ్మల్ని బాధ పెడుతున్నా అని, కానీ ఏం చేయను, నాకు మీరంటే ఇష్టం లేదు. అయినా నేనేంటి ఇలా అతనికి మెల్ట్ అవుతున్నాను అనుకుంటుంది. బాబోయ్, ఆయన మంచితనంతో నా మనసును మార్చేస్తున్నారు అనుకొని అస్సలు మారకూడదు. కొన్ని రోజులు నేను ఇలాగే ఆయన్ని దగ్గరికి రానివ్వకపోతే ఆయనకు విసుగు వచ్చేసి నాకు విడాకులు ఇస్తారు. ఆ తరువాత ఆయన ఇంకొక అమ్మాయిని, నేను నా అందానికి సరిజోడు అయిన బాగా తెల్లగా హీరోలా ఉండే అబ్బాయిని చేసుకుంటాను అనుకుంటూ తన మనసుని కఠినంగా చేసుకొని అతనితో సరిగ్గా ఉండదు తను. చెల్లి పెళ్లి కావడంతో ఆ రోజు సాయంత్రం తన ఇంటికి వెళ్తుంది శారద. కుశల ప్రశంసల తరువాత, అవునమ్మా, నా పెళ్లి చేయడానికే నాన్న డబ్బులు లేవని అప్పు చేయాలి అనేవారు. మరి మూడు నెలలకే మళ్ళీ చెల్లి పెళ్లి నిశ్చయం చేశారేంటి? మంచి సంబంధం అని ఫిక్స్ చేశాం శారద. అయినా పెళ్ళిళ్ళు మనం అనుకుంటే అవుతాయా? ఆ టైం రావాలి, అవ్వాలి. ఇంకా డబ్బు విషయానికి వస్తే ఆ దేవుడే మాకు దారి చూపాడులే అంటూ వేరే వాళ్ళు రావడంతో వాళ్ళని పలకరించడానికి వెళ్తుంది. మరుసటి రోజు శారద ఫ్రెండ్ మీనా రావడంతో ఇద్దరు కలిసి గుడికి వెళ్ళి అలా అక్కడ కోనేరుంటే అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమే కొత్త పెళ్లి కూతురా, ఎలా ఉంది లైఫ్? హీరో లాంటి హస్బెండ్ని, పైగా సిటీ వాడిని చూసి చేశారు మీ నాన్న. అదృష్టవంతురాలివి నువ్వు అని పొగుడుతూ ఉంటుంది శారద. నా తలకాయ అదృష్టం, మాట్లాడి మాట్లాడి నా అదృష్టం గురించే మాట్లాడుకోవాలి అంటూ విసుగ్గా మాట్లాడుతున్న మీనా మాటలకు కంగారు వస్తుంది శారదకి. ఏంటే, ఏమైంది, ఎందుకా కన్నీరు అంటూ ఆందోళనగా ఆందోళనగా అడుగుతుంది స్నేహితురాలిని. ఏమని చెప్పనే నా బాధ. అబ్బాయి బాగున్నాడు, సిటీలో ఉద్యోగం అని లక్షలు పోసి పెళ్లి చేశారు. కానీ అతనికి నేనంటే ఇష్టం లేదే. ఎప్పుడూ ఇంట్లో నసుగుతూ ఉంటాడు. నేనెంతో అందగాడినయ్యి ఉండి కట్నం కోసం నీ ముష్టి మొహంని ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకోవాల్సి వచ్చింది. నా వెనుక ఎంతమంది అమ్మాయిలు పడేవారో తెలుసా అంటూ రోజు టార్చర్ చేస్తాడే మాటలతో. నేనేం చేసినా నచ్చలేదని మొహం మీదే చెబుతాడు. ఇంకా ఆ విషయంలో అయితే నేను హెల్త్ బాగాలేదన్నా వినడే, బలవంతం చేస్తాడు. నేను ఒప్పుకోకపోతే కొట్టి ఇంటికి ఇంకొక అమ్మాయిని తెచ్చుకొని నా ముందే అని చెప్పలేక ఏడుస్తూ ఉంటుంది. అతను ఇంత బాధ పెడుతూ ఉంటే ఇంట్లో చెప్పొచ్చు కదే. ఏమని చెప్పని? ఈ విషయం చెబితే అమ్మా నాన్న తట్టుకోగలరా? అప్పుడే నాకు అది కావాలి ఇది కావాలి అని అమ్మ నాన్నలను గొంతెమ్మ కోరికలు కోరుతున్నాడు. ఇంకా ఈ విషయం చెబితే ఇంకా రెచ్చిపోయి ప్రవర్తిస్తాడేమో.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఎందుకు బ్రతికి ఉన్నానా? చచ్చిపోతే మేలని. కానీ అమ్మా నాన్న మొహం గుర్తొచ్చి ఆగిపోతున్నాను. కానీ నువ్వు మాత్రం ఈ విషయంలో అదృష్టవంతురాలివే. మీ అమ్మ చెప్పింది మీ ఆయన చాలా మంచివాడు అని. అందరూ అత్తామామలు ఎన్ని పెట్టినా ఏం పెట్టినారు అని ఎగతాళి చేసే ఈ రోజుల్లో మీ చెల్లి పెళ్ళి మొత్తం అతనే చేస్తున్నాడంట. ఎందుకు బాబు మీకు శ్రమ, వద్దు అన్నా వినకుండా మీకు కొడుకుని అయినా అల్లుడిని అయినా నేనే కదా. మరి అలా చూసుకుంటే వీణ నాకు చెల్లితో సమానం. మరి నా చెల్లి బాధ్యతలు నేను తీసుకోవడంలో తప్పులేదు కదా అంటూ అతనే అన్నీ తన ఖర్చుతో చేస్తున్నాడంట. ఒక్క పెళ్ళే కాదు, మీ చిన్న చెల్లి చదువు బాధ్యతలు కూడా తీసుకున్నాడంట. ఎంత గ్రేటే మీ ఆయన అంటూ అతని గురించి తనకు తెలిసిన ప్రతి విషయం చెబుతుంది. నన్ను క్షమించవే, మీ పెళ్ళి జరిగే రోజున కాకి ముక్కుకి దొండపండులా ఉన్నాడని మిమ్మల్ని వెక్కిరించాను. కానీ నాకు ఇప్పుడు అర్థమయ్యిందే, చూడాల్సింది మనిషి రంగును కాదు మనసును అని. అలా చూసుకుంటే మీ ఆయనే అందరికన్నా అందంగా కనిపిస్తున్నాడే. ఒకవేళ రేపటి రోజున మీ మధ్య ఏమైనా గొడవ జరిగినా అతన్ని వదులుకోవద్దే. నాకు తెలిసి మీ మధ్య అటువంటి గొడవలు కూడా జరగవు. ఎందుకంటే మీ ఆయన చాలా నెమ్మది. ఒక్కరిని పల్లెత్తి మాట కూడా అనేవాడు కాదు అని విన్నాను అంటూ రాఘవని పొగుడుతూ ఉంటుంది. పదవే, ఇప్పటికే లేట్ అయిందని ఇంటికి బయలుదేరతారు. తన చెల్లి పెళ్ళి అతనే చేస్తున్నాడని అతని గురించి స్నేహితురాలు చెప్పినప్పటి నుండి తన మనసు మనసులో ఉండదు. మనిషి అక్కడే ఉంది కానీ మనసు వాళ్ళ ఆయన చుట్టూ తిరుగుతూ ఉంది. ఎంత మంచి వ్యక్తి ఆయన. నా ఇంటి బాధ్యతలు తీసుకోవాలని నేనే అనుకోలేదు. కానీ ఆయన ఇంటి బాధ్యతలు తీసుకొని నా ఇంటికి పెద్ద కొడుకు అయ్యాడు. ఎంత మంచివాడు కాకపోతే నేను కావాలని కూరల్లో ఉప్పు కారాలు ఎక్కువ వేసి వండి పెట్టినా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంకా ఆ విషయానికి వస్తే కనీసం అతని దగ్గరికి కూడా నేను రానివ్వకుండా ఉన్నా కూడా ఆ విషయంలో బలవంతం చేయకుండా నా ఇష్టానికి వదిలేశారు. నేను ఆయనతో సరిగ్గా ఉండకపోయినా కనీసం ఇంట్లో పెద్దవాళ్ళతో కూడా ఈ విషయం చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను ఆయన విషయంలో అనుకుంటూ బాధగా ఇంటికి వెళ్తుంది. ఏంటే ఇంతసేపు? అది గుడిలో నేను మీనా మాట్లాడుకుంటూ టైం చూసుకోలేదు, అందుకే లేట్ అయిందమ్మా. అవునా, సరేలే కానీ లోపల మీ ఆయన వచ్చాడు, వెళ్ళి ఏం కావాలో చూడుపో అంటూ కూతురుతో చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. వాళ్ళ ఆయన పేరు వినగానే చాలా సంతోషం వేస్తుంది శారదకి. ఏంటి ఆయన వచ్చారా అని ఆనందంగా తన రూమ్కి వెళ్తుంది. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటాడు రాఘవ. ఫస్ట్ టైం తన భర్తను అలా షర్ట్ లేకుండా చూడటం. మనిషి నల్లగా ఉన్నా పొలంలో చాలా కష్టప కష్టపడతాడు కనుక మంచి పుష్టివంతమైన శరీర సౌష్ఠవంతో మంచి కండదిరిగిన దేహంతో చాలా బాగా ఉంటాడు. మా ఆయన మనసు మాత్రమే కాదు, శరీర సౌష్ఠవం కూడా చాలా బాగుంది అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది శారద. డ్రెస్ చేంజ్ చేసుకొని వెనక్కి తిరిగిన రాఘవ శారదను చూసి కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి బయటికి వస్తాడు. ఏమైంది ఈయనకి? ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తారు కదా, మరి ఇప్పుడు ఏంటి నేను చూసి కూడా మాట్లాడడం లేదు అనుకుంటూ బాధగా బయటికి వెళ్తుంది. చెల్లి పెళ్ళి అవ్వడంతో తను డల్గా ఉంటే బాగుండదు అనుకుని అందరి ముందు హ్యాపీగా ఉంటుంది. నైట్ రూమ్లోకి రాగానే ఎవండి ఎవండి అని పిలుస్తుంది రాఘవని. అతను పిలుస్తుంటే పలకకపోయేసరికి ఏడుస్తూ అటు తిరిగి పడుకుంటుంది. ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతున్న సౌండ్ వినిపించి అప్పటి వరకు నిద్ర నటిస్తున్న రాఘవ పైకి లేచి ఎందుకు ఏడుస్తున్నావు అని శారద భుజం మీద చేయి వేస్తాడు. శారద ఏడుస్తూ రాఘవని హత్తుకుని నన్ను క్షమించండి, మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని రోజులు మీరు అందంగా లేరని అసహించుకున్నాను. కానీ పై పై అందం కన్నా బాహ్య సౌందర్యం బాహ బాహ్య సౌందర్యం ముఖ్యమని మర్చిపోయి ఇన్ని రోజులు మిమ్మల్ని కష్టపెట్టినందుకు నన్ను క్షమించండి అంటూ రాఘవ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెబుతుంది శారద. పిచ్చిదానా, నువ్వు నేను వేరు కానప్పుడు నువ్వు నాకు క్షమాపణ చెబితే నీకు నువ్వు చెప్పుకున్నట్లే తెలుసా? అయినా ఇప్పుడు ఏమైంది? నాతోనే కదా దురుసుగా ప్రవర్తించింది, పర్వాలేదు. అయినా నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర చూపిస్తావు? నీ కోపమైనా సంతోషమైనా నీ ఏ ఫీలింగ్ అయినా చూపించాల్సింది నా దగ్గరే కదా అంటూ తనని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తున్న అతని ప్రేమకి ఫిదా అవుతుంది శారద. శారద చెల్లి పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏమే లక్ష్మి, రెండవ దానికేమో తెల్లగా హీరోలాంటి అల్లుడిని చూసి చేశారు. మరి మొదటి దానికి ఎందుకే అటువంటి సంబంధం చేశారు? ఏమైంది వదినా, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఏమైందంటావేంటే, అదేమో తెల్లగా మల్లె పువ్వులా ఉంది, అతనేమో నల్లగా బొగ్గులా ఉన్నాడు. ఇద్దరికీ ఏమైనా జోడి కుదిరిందా అంటున్న మేనత్త మాటలకి అక్కడే పనిచేస్తున్న శారదకి కోపం వస్తుంది. అయినా ఇప్పుడు ఏమైందత్తా, మా ఆయన చూడడానికి నలుపేమో కానీ మనసు మాత్రం తెలుపు. అయినా అందం ఏమైనా తింటామా, మంచి మనసు ఉండాలి మనిషికి. అలా చూసుకుంటే మా ఆయన ఇక్కడ ఉన్న అందరిలో కన్నా చాలా బెస్ట్. అయినా పూర్వం నుండి కూడా ఒక నానుడి ఉంది కదా అత్త, నలుపు నారాయుడే నారాయణుడే మెచ్చు అని. ఆ దేవుడికే ఇష్టమైన రంగు కలిగి ఉన్న మా ఆయన అదృష్టవంతుడు. మరి ఆ దేవుడి అంత మంచి మనసు కలిగి ఉన్న నా భర్త మొగుడిగా రావడం నా అదృష్టం కదా, మరి ఇందులో తప్పేముంది చెప్పు. ఇంకొకసారి మా ఆయన రంగుని ఎగతాళి చేస్తే ఊరుకునేది లేదు అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తుంది శారద. శారదని ఇంటికి రమ్మని పిలుద్దామని వచ్చిన రాఘవ ఆ మాటలు వింటాడు. పెళ్ళప్పుడు అందరూ ఇద్దరి జంటను చూసి ఎగతాళి చేయడం విని తను బాధపడడం చూసి చాలా బాధేస్తుంది రాఘవకి. కానీ ఈరోజు అందరికీ గడుసుగా సమాధానం చెప్తున్న భార్య మాటలు విని సంతోషం వేస్తుంది రాఘవకి. కొంచెం సేపటి తరువాత ఇద్దరూ ఇంటికి బయలుదేరతారు. ఇంటికి రాగానే సంతోషంగా భార్యని హగ్ చేసుకుంటాడు రాఘవ. ఏమైందండి, ఎందుకంత సంతోషంగా ఉన్నారు? ఇన్ని రోజులు నేను నల్లగా ఉన్నానని అందరూ నన్ను ఎగతాళి చేసేవారు శారద. బాధగా ఉండేది. కానీ పైకి చూపించేవాడిని కాదు. కానీ ఈరోజు నన్ను మీ మేనత్త ఎగతాళి చేస్తుంటే నువ్వు సమర్థించడం చూసి చాలా సంతోషంగా ఉంది. నేను అక్కడ మా అత్తతో ఏదో చెప్పాలని చెప్పలేదండి. నేను అన్ని నిజాలే చెప్పాను. మీరెంత మంచివారు కాకపోతే మా చెల్లి పెళ్లి జరిపిస్తారు, మా చిన్న చెల్లిని చదివిస్తారు. ఇవన్నీ నీకెలా తెలుసు అంటూ షాక్గా శారదని చూస్తాడు రాఘవ. మీరు చెప్పకపోతే తెలియదనుకున్నారా? నాకు అన్నీ తెలుసు. కాకపోతే నేనే మీ మంచి మనసుని ఇన్ని రోజులు బాధ పెట్టాను. నన్ను క్షమించండి. కానీ ఇక మీదట అలా జరగదు. మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టను అని భర్తను హగ్ చేసుకుంటే శారద. ఇద్దరూ సంతోషంగా కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.